తల్లిదండ్రులకు, పత్రికా మరియు ప్రసార మాధ్యమ ప్రతినిధులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. అలాగే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మన భారత మొట్టమొదటి ఉపరాష్ట్రపతి, అలాగే రెండవ రాష్ట్రపతిగా వ్యవహరించిన వారు, గ్రేట్ టీచర్, ఆథర్, ఫిలాసఫర్, అలాగే మెడ్రాస్, కెల్కటా, ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీస్లో పనిచేసి ఉపాధ్యాయులు అంటే ఒక లైఫ్ని షేప్ చేయడమే కాదు, వీరంతా కూడా నేషన్ బిల్డర్స్ అని ప్రూవ్ చేసి సమాజంలో ఉపాధ్యాయ వృత్తిని అత్యున్నత స్థాయిలో చూపించిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి 137వ బర్త్ యానివర్సరీ సందర్భంగా ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ అందరి సమక్షంలో అందించడం ఎంతో గర్వకారణమని తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే మన జిల్లా రాష్ట్రంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన నేటి ఎంసీ గంగుల నాగరాజు గారు సత్య హరిశ్చంద్ర పౌరాణిక పద్యంతో మీ అందరి అటెన్షన్ని మళ్ళీ డ్రా చేశారు. కాలాతీతం అయింది కాబట్టి కొద్దిసేపు మాట్లాడి ముగిస్తాను. గురు శిష్యుల బంధం అన్నది చాలా పవిత్రమైంది. అంత పవిత్రమైందని ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ఆ బంధం ఒక జ్ఞాన సముపార్జనకి సంబంధించిన బంధం. అంటే జ్ఞానంతో పాటు ఒక విద్యార్థి యొక్క వ్యక్తిత్వాన్ని, భవిష్యత్తుని కూడా తీర్చిదిద్దేది గురువు. అందుకనే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నాం. తల్లిదండ్రుల తర్వాత సమాజం అత్యున్నత స్థాయిని ఇచ్చింది గురువుకి, ఆ తర్వాతే దైవం అని చెప్తారు. అంత సముచిత స్థానం, ఉన్నత స్థానంలో ఉన్న గురువు యొక్క బాధ్యతలు ఏ విధంగా ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్వర్తించారని చూసుకుంటే, మనం చదువుకుంటాం, గురువుల ద్వారా నేర్చుకుంటాం. మన భూమి 4.5 billion years ago ఆవిర్భవించింది. ఆ భూమి పైన 2 billion years ago life అన్నది వచ్చింది. ప్రోటోబయాంట్స్ నుంచి నేటి హోమోసేపియన్స్ వరకు, రాబోతున్న హోమోసేపియన్స్ ఫ్యూచరాలిస్ వరకు లైఫ్ అన్నది ఏ విధంగా ఇవాల్వ్ అయింది.
అటువంటి మానవ జాతి, హ్యూమన్ రేస్ ఒక productive way of life lead చేయడానికి నేచర్లో ఉన్న ప్రతి ఎలిమెంట్ నుంచి మనం అసలు ఏమి నేర్చుకున్నాము, ఆ హ్యూమన్ రేస్కి అంత నాలెడ్జ్, అంత విజ్డమ్ ఇచ్చి నేటి సొసైటీని ఏ విధంగా తీర్చిదిద్దాము అని చూస్తే ప్రతి విషయంలో కూడా గురువు యొక్క పాత్ర ఉంటుంది. ఈ విషయాలను అన్నింటినీ తెలియజేసింది కూడా గురువే. ఆనాటి హరప్పన్ సివిలైజేషన్ నుంచి నేటి ఇండియన్ సొసైటీకి చూసుకున్నా, నాటి తక్షశిల, నలంద యూనివర్సిటీస్ నుంచి నేటి మన పాఠశాలల వరకు చూసుకున్నా, గురువు యొక్క రోల్ అన్నది ఏ విధంగా నిర్వర్తించారు అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే మనం ఎటువంటి అంటే వెస్ట్రన్ ఎడ్యుకేషన్తో పాటు మన ఇండియన్ నేటివ్ ఎడ్యుకేషన్ని కలిపి మనం పిల్లలకి మనం బోధిస్తూ ఉన్నాం. వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా అప్పట్లో ఏ విధంగా చదువుకున్నాము అని చెప్పారు. ఇప్పుడు చూస్తే టెక్నాలజీ బాగా పెరిగింది, ఇంటర్నెట్ యాక్సెస్ పెరిగింది, సోషల్ మీడియా యాక్సెస్ పెరిగింది. అంటే టీచర్ యొక్క బాధ్యత పిల్లలకి చదువుతో పాటు pros and cons, technology utilization వలన ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి అన్నది కూడా నేర్పించాల్సి వస్తుంది. అలాగే చదువుతో పాటు మనము మరికొన్ని విషయాలను కూడా నేటి జనరేషన్కి నేర్పించాలి. ఎందుకు అంటే జిల్లాలో కొన్ని ఇష్యూస్ చూసినప్పుడు అప్పుడప్పుడు జువైనల్ క్రైమ్ కూడా చూస్తూ ఉంటాం. అంటే జెండర్ ఈక్వాలిటీ గురించి, జెండర్ బయాస్ లేదు, జెండర్ ఈక్వాలిటీ గురించి ఓపెన్గా మనం మాట్లాడగలగాలి. రిప్రొడక్టివ్ ఎడ్యుకేషన్ గురించి ఓపెన్గా మాట్లాడగలగాలి. తల్లిదండ్రులు ఇంట్లో పిల్లలకి ఏ విధంగా తీర్చిదిద్దాలి, గురువు ఏ విధంగా తీర్చిదిద్దాలి అన్నది ఓపెన్గా మాట్లాడగలగాలి. అలా మాట్లాడినప్పుడే, గ్రూప్ డిస్కషన్స్ జరిగినప్పుడే, ఆ సాఫ్ట్ స్కిల్ ఆ పిల్లలకి నేర్పించగలిగినప్పుడే ఆ లీడర్షిప్ క్వాలిటీ వస్తుంది. తోటి తన విద్యార్థితో నేను ఏ విధంగా మెలగాలి, నా తల్లిదండ్రులతో ఏ విధంగా మెలగాలి, గురువుతో ఏ విధంగా మెలగాలి, పెద్దవాళ్ళతో ఏ విధంగా మెలగాలి, సొసైటీతో ఏ విధంగా మెలగాలి, దేశ భవిష్యత్తులో ఉత్తమ పౌరుడిగా ఉండి నేను నా రోల్ని ఏ విధంగా పోషించాలి అన్న విషయాన్ని నేటి తరానికి ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందులో గురువులకి మరింత బాధ్యత ఉంది అని నేను చెప్తూ ఉన్నాను. ఇప్పుడు చూస్తే పాండమిక్ సీజన్లో చూస్తే డాక్టర్స్ అద్భుతమైన సేవలు అందించారు. డాక్టర్స్ తర్వాత అంత మంచి సేవలు అందించిన వారు ఉన్నారు అంటే అది ఉపాధ్యాయులే. పిల్లలకి 2 సంవత్సరాల కాలం వృధా అవ్వకూడదు అని చెప్పి టెక్నాలజీని మన గుప్పెట్లో పెట్టుకొని ఆన్లైన్ క్లాసెస్ చెప్పి పిల్లవాడి భవిష్యత్తును తీర్చిదిద్దాం.
పాండమిక్ సమయంలో మా బాబు 8th class చదువుతూ ఉన్నాడు. 8th చదువుతూ ఉన్నప్పుడు నేను లంచ్ సమయంలో భోజనంకి వచ్చినప్పుడు పుష్ప విలాపం లెసన్ తెలుగు మేడం చెప్తూ ఉన్నారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాసింది. మా బాబు అక్కడ పెట్టుకుని హ్యాపీగా నిద్రపోతూ ఉన్నాడు పక్కన. అయితే నేను వెళ్ళి నువ్వు అక్కడ టీచర్ అంతా, నేను మొత్తం లెసన్ అంతా వింటూ ఉన్నాను. ఆ టీచర్ చెప్తూ ఉన్నారనమాట, ఏమని, ఈ ఆడవాళ్ళకి అసలు మనసే లేదు, ఈ పుష్పాన్ని చెట్టు నుంచి తుంచి ఒక సూదికి దారాన్ని గుచ్చి దానితో ఈ పుష్పాన్ని గుచ్చి చక్కగా ఒక మాల కట్టి తలలో అలంకరించుకుంటారు. కానీ ఈ పుష్పం గురించి ఏ ఆడది కూడా ఆలోచించట్లేదు. ఆ చెట్టు పైనున్న పుష్పము తన తల్లి ఒడిలోనే జారి తన తల్లి పాదాల చెంతకే చేరాలి అని అనుకుంటూ ఉంటుంది అని ఎంత అద్భుతంగా తెలుగు మేడం పాఠం చెప్తూ ఉన్నారు. మా బాబుని లేపి ఇంత అద్భుతమైన పాఠం ఏంరా వినలేదు అంటే, అమ్మా ఈ లెసన్ ఆల్రెడీ 2 సార్లు అయింది, ఎవరు ఆన్లైన్లో ఇంతకు ముందు ఈ లెసన్ వినలేదో మరొక్కసారి మా మేడం ఈ లెసన్ టీచ్ చేస్తూ ఉన్నారమ్మా అంటే, క్లాసెస్ అటెండ్ అవ్వని వాళ్ళ గురించి కూడా ఎంత తపన చెంది రిపీటెడ్గా మీరు పాఠాలు బోధించారు అన్నది నేను ఆ సమయంలో అర్థం చేసుకోగలిగాను. అంటే ఏదన్నా కష్టం వచ్చినా కూడా మేము ముందున్నాము పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి అని చెప్పి మీరు ముందున్నారు చూడండి, అది నిజంగా నాకు చాలా అద్భుతంగా అనిపించింది. తరువాత మనం చూస్తే, మన ఇండియన్ సొసైటీని చూస్తే ఆస్ట్రాలజీలో చూడండి, మ్యాథమెటిక్స్లో చూడండి, లేదంటే ఫిలాసఫీలో చూడండి, ఎందులో చూడండి సూపర్ పవర్ నాలెడ్జ్లో ఎవరన్నా ఉన్నారు అంటే మనమే. తరువాత మనకి కొలోనియల్ రూలింగ్ వచ్చింది. నారో వే ఆఫ్ ఎడ్యుకేషన్ని ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నా కూడా చాలా గట్టిగా ప్రొటెస్ట్ చేసి మన ఎడ్యుకేషన్ స్థాయిని మనం నిలబెట్టుకున్నాం. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం మీరు చూస్తే విద్య అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. టీచర్స్కి ఏ విధమైన సపోర్ట్ ఇవ్వాలి, స్టూడెంట్స్కి ఏ విధమైన సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు చూస్తే, ఇప్పుడు మెగా డిఎస్సిలో 2600 మంది ఉపాధ్యాయులు మన ఉమ్మడి కర్నూలు నంద్యాల జిల్లాకే వస్తూ ఉన్నారు. అంటే మొత్తం 16,000 పోస్టుల సింహభాగం మన కర్నూలు నంద్యాల జిల్లాలే తీసుకుంటూ ఉన్నాం. మనము 117కి ఆల్టర్నేట్ వర్క్ చేసినప్పుడు 1336 ప్రభుత్వ పాఠశాలలు మనము వర్కౌట్ చేశాం. అంటే ప్రతి పాఠశాలని కూడా స్ట్రెంథెన్ చేయాలి, స్టూడెంట్కి అత్యుత్తమ బోధన ఇవ్వాలి, చదువుతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా వాళ్ళకి నేర్పించాలి అన్న ఆలోచనతో ప్రభుత్వం అనునిత్యం మనం ఏ విధంగా విద్యాభివృద్ధి కృషి చేయాలని ఆలోచిస్తున్నారు. కాబట్టి టీచర్స్గా కానీ, తల్లిదండ్రులుగా కానీ, స్టూడెంట్స్గా కానీ గవర్నమెంట్ ఇచ్చే ప్రతి అవకాశాన్ని కూడా మనం సద్వినియోగపరచుకొని దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉందని నేను ఈ సందర్భంలో మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను.
తర్వాత మనము నెక్స్ట్ జనరేషన్కి ప్రతి ఇప్పుడు కొన్ని విలువలతో పాటు కొంత డిసిప్లైన్ కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది. ఈ పిల్లలు స్కౌట్స్ అండ్ గైడ్స్ పొద్దున్న మమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం చూసిన తర్వాత NCC, NSS, scouts and guides ప్రతి స్కూల్లో కూడా ఉండాలి. అంటే చదువుతో పాటు ఈ యాక్టివిటీస్లో కూడా ఉంటే వాళ్ళకి ఒక టీంని ఏ విధంగా లీడ్ చేయాలి, లీడర్షిప్ క్వాలిటీస్ అన్నవి బాగా పెరుగుతాయి, 10 మందితో కలిసి ఏ విధంగా మాట్లాడాలి అన్నది కూడా వాళ్ళతో పెరుగుతుంది, నాలెడ్జ్ షేరింగ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనిపైన కూడా మన విద్యాశాఖ ప్రతి స్కూల్లో కూడా యాక్టివిటీస్ అన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి బుక్ రీడింగ్ అంటే కంప్యూటర్ నాలెడ్జ్తో పాటు ఫిజికల్గా బుక్ రీడింగ్ కూడా వాళ్ళకి అలవాటు చేసి ఎక్స్ట్రా కరికులర్ అండ్ ఎక్కువ చదువుతో పాటు అదర్ నాలెడ్జ్ కూడా. నేను వాళ్ళని అడిగాను, మీకు ఇంగ్లీష్ క్లబ్ ఉందా, సైన్స్ క్లబ్ ఉందా, స్పోర్ట్స్ క్లబ్ ఉందా, ఈ యాక్టివిటీస్ అన్ని ఆఫ్టర్ స్కూల్ అవర్స్ మీరు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారా లేదా అని. వీటన్నింటిలో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యేటట్టు మీరందరూ చూడాల్సిన బాధ్యత ఉంది. నేను ఫస్ట్ పోస్టింగ్ విజయనగరం జిల్లాలో చేశాను. మీ అందరికీ తెలుసు, very culturally very rich district. అప్పుడు గురజాడ వారి ప్రోగ్రామ్స్ వచ్చేటప్పుడు నేను చెప్పాను, గురజాడ వారి దేశభక్తి గీతంలో ప్రతి స్టాంజా, ప్రతి ఆఫీస్లో కూడా ఒక స్టాంజా కనబడాలి, అది చదవగానే ప్రతి ఒక్కరికి ఇన్స్పైరింగ్గా ఉండాలని. సరే, నేను అందరికీ చెప్పాను కదా, నేను ఏ స్టాంజా పెడదాము అని చెప్పి మొత్తం అంతా స్టడీ చేసి ఆఫీస్ ముందు ఒక పెద్ద హోర్డింగ్ పెట్టాను. అది ఏం పెట్టానో మీకు ఒకసారి చదువుతాను. వెనక చూసిన కార్యమేమోయ్, మంచి గతమున కొంచెమేనోయ్, మందగించక ముందుకు అడుగోయ్, వెనకబడితే వెనకేనోయ్. సో మీ అందరికీ అర్థమైంది ఈ మాట. మేడం ఈ సందర్భంలో మీరు ఎందుకు చెప్పారు అని మీరు అడగొచ్చు. చాలాసార్లు మనకి ఎలా ఉంటుంది అంటే, నేను కలెక్టర్గా ఉన్నాను, అరే ఈ పని ముందు వాళ్ళు చేయలేదే, ఎందుకు చేయలేదు అంటే అదొక టైప్ ఆఫ్ ఫోబియా నా దృష్టిలో. మనము ఈ ప్లేస్లో ఉన్నప్పుడు how best మనం చెయ్యగలం. సో వెనక చూసిన కార్యం ఏమో, వెనక అయిపోయిన పాస్ట్ గురించి ఎందుకు ఆలోచిస్తూ ఉన్నాం? మంచి గతమున కొంచెమేను, మందగించక ముందుకు అడుగు, వెనకబడితే వెనుకోని. అటువంటి ఆలోచన వస్తే నువ్వు వెనకబడిపోతావు, వెనకబడితే ఇప్పటికే వెనక్కే ఉంటావు, మిమ్మల్ని దాటుకుని మరికొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు. సో మనం చేసిన వ్యక్తిగతంగా మనం చేసిన ప్రతి పనికి రికగ్నిషన్ ఉంటుంది. ఖచ్చితంగా మన బెస్ట్ అంటే ఒక సాటిస్ఫాక్షన్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాం కాబట్టి సొసైటీకి, ప్రజలకి సేవ చేసే విషయంలో మనం భాగస్వాములై ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనం చేసిన పని సొసైటీకి ఉపయోగపడాలి. ఎట్ the same time మనకు కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి. అంటే చుట్టుపక్కల వాళ్ళు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అని ఆలోచించకుండా పాజిటివ్ యాటిట్యూడ్తో ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ముందుకు వెళ్తే మనతో పాటు చాలా మంది నడుస్తారు. కాబట్టి ఏది ఎవరి గురించి ఎప్పుడు ఆలోచించొద్దు, మనం ఎంత బెస్ట్ చేయగలమో ఆ ప్రయత్నం చేయండి అని ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటూ ఉన్నా.
తర్వాత ఉపాధ్యాయులందరూ the best, the best. ఒకరికి అవార్డు వచ్చిందా లేదా అన్నది కాదు, కానీ ఈ రోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డ్స్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, వారిని ప్రోత్సహించిన కుటుంబ సభ్యులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎక్కడో ఒక రిమోట్ విలేజ్లో 35 ఇల్లు ఉన్న ఒక గ్రామం నుంచి వచ్చి ఈ రోజు నేను కలెక్టర్గా మీ ముందు మాట్లాడుతూ ఉన్నాను అంటే, నా తల్లిదండ్రులు నన్ను పెంచిన విధానం, వాళ్ళు నేర్పించిన విలువలు, నాకు అక్షరాభ్యాసం చేసిన బాలరాజ్ మాస్టర్ గారు, ఎడ్యుకేషన్లో ఎన్ని లెవెల్స్ ఉంటాయి అని చెప్పి నన్ను ఒక ట్రాక్లో నడిపించిన మ్యాథమెటిక్స్ టీచర్ అన్నపూర్ణ టీచర్ గారికి ఈ సందర్భంగా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటూ, ఈ స్థాయికి తీసుకొచ్చిన నన్ను వెనుకుండి ముందుండి నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసే అవకాశం ఈరోజు నాకు మీ అందరి సమక్షంలో వచ్చింది. దానికి కూడా సంతోషం తెలియజేస్తూ, ఇక్కడ పర్ఫామ్ చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలి, భగవంతుడు మంచి ఆశీర్వాదం మీకు అందించాలి. అలాగే మరిన్ని కార్యక్రమాల్లో అత్యుత్తమ ప్రదర్శనలు మీరందరూ ఇవ్వాలి, వారికి కూడా మనం అందరం నిత్యం సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే చక్కగా సభను నడిపించిన నాగరాజు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనతో పాటు ఇంత సమయం గౌరవ మంత్రివర్యులు వారు కేటాయించి చాలా చక్కని సందేశాన్ని ఇచ్చారు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను సారు రోజుకి ఒక 4-5 టైమ్స్ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాం ప్రతిరోజు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు జిల్లాలో ఏం జరిగింది, ఏమి ముందుకు ఎలా ఏ విధంగా తీసుకువెళ్తామని సార్తో మాట్లాడినప్పుడు కూడా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఎందుకంటే పెద్దవాళ్ళతో ఏ విధంగా మనము వాళ్ళ ఎక్స్పీరియన్స్ అన్నది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది మంత్రివర్యుల వారి దగ్గర నుంచి ఎప్పుడు నిరంతరం నేర్చుకుంటూ ఉంటాను. ఇంత సమయం మనతో కేటాయించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు మన జిల్లా యంత్రాంగం తరపున తెలియజేస్తూ, విద్యాశాఖ వారు చక్కగా ఆర్గనైజ్ చేశారు. కొద్దిసేపు మీకు ప్రాపర్గా సీటింగ్ ఇవ్వలేకపోయాము, దానికి కూడా అపాలజీస్ తెలియజేస్తూ ఇంకొకసారి ఇది రిపీట్ చేయకుండా చూసుకుంటాం. విద్యాశాఖ టీం అందరికీ కూడా పేరు పేరున, పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.